నా తోటి మాహిష్మతి ప్రజలందరికీ శుభాభినందనలు. మన రాజ్యంలో పంటలు ఎలా పండుతున్నాయి? వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా? రాజమాత దేవసేన ఆధ్వర్యంలో మహేంద్ర Baahubali పాలన ఎలా ఉంది? ఆ, ఆ ముసలోడు బతకాలో చావాలో తెలియక బిజ్జల దేవుడు ఏడుస్తా చస్తా అటు ఇటు తిరుగుతున్నాడు. బానే ఉన్నాడా? అయిపోయాడా? ఎంత ప్రేమ చూపించారండి మీరు మా మీద, Baahubali మీద. పది సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ మీ ప్రేమ తగ్గలేదు, మీ అభిమానం తగ్గలేదు. I don't think I can express my love back to you in words. Thank you, thank you, thank you very much. So ఈ పది సంవత్సరాల తర్వాత ఎందుకు Baahubali ని తీసుకురావాలి అంటే, ఫీడ్బ్యాక్ వస్తుంది అదే. It's just your love. You continuously kept asking ఏంటి Baahubali ఏం జరుగుతుంది, మాహిష్మతిలో ఏం జరుగుతుంది, కంటిన్యూస్గా అడుగుతా ఉన్నారు. That's why we thought we should bring it back. But ఎలా తీసుకురావడం, జస్ట్ రీ రిలీజ్గా చేసేయడమా, we should do something better కదా అని చెప్పి we came out this idea of bringing both the films together as epic. మీరు పది సంవత్సరాలుగా మీరు విజిల్స్ కొట్టి, క్లాప్స్ కొట్టి, ఎమోషనల్ ఫీల్ అయ్యి, కన్నీళ్ళు పెట్టి ఆనందపడి చేసిన సీన్స్ అన్ని ఉంచాను అనుకుంటున్నాను. Please watch it, give me your feedback and keep giving me your giving us your love. Thank you very much and జై Mahishmati. Watch it and enjoy. Thank you very much.